Hi hello welcome to Maguva channel. మూగజీవుల ప్రేమ అంతులేనిది. యువతితో ఆవు చూపించే ఆప్యాయతకు నెటిజన్లు ఫిదా. మూగజీవుల ప్రేమ ముందు మనుషుల ప్రేమ కూడా తక్కువే అని జంతు ప్రేమికులు భావిస్తుంటారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఓ వీడియో నెట్టింట చక్కర్లు కొడుతుంది. ప్రేమను మాటల్లో చెప్పలేకపోయినా చేతల్లో ఎంతో మధురంగా చూపించవచ్చు. ఇది గోమాతకు ప్రత్యేకం అంటూ చిత్ర అనే ఎక్స్ యూజర్ వీడియోను షేర్ చేశారు. అందులో ఒక ఆవు ఆ యువతితో చాలా ఆప్యాయతంగా ఉంటుంది. యువతి ఒడిలో ఆవు చిన్న పిల్లాడి మాదిరిగా సేద తీరేందుకు ప్రయత్నిస్తుంది. మరోవైపు యువతి బాధగా ఉన్న సమయంలో ఆవు యువతిని ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. ఆ యువతి సైతం ఆవును అంతే ప్రేమగా చూసుకుంటుంది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఆవుకు యువతికి మధ్య ఉన్న ఆప్యాయతకు నెటిజన్లు ఫిదా అయ్యారు. ఈ వీడియోను దాదాపు పద్నాలుగు వేలకు పైగా వ్యూస్ వచ్చాయి. కాగా జంతు ప్రేమికులు మూగజీవులపై ఎనలేని ప్రేమ చూపిస్తుంటారు. మనుషులకు ఆపద వస్తే ఎవరైనా చూసుకుంటారు. కానీ మూగజీవులకు ఆపద వస్తే, బాగోగులు వస్తే ఎవరు చూసుకుంటారని మూగజీవులపై ప్రేమతో కొందరు ఉద్యోగం వదిలేసి మరీ వాటికి సేవ చేయడానికి సంస్థలు పెడుతున్నారు. ఇటీవల ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా కొత్తూరు తాడేపల్లిలో సంఘమిత్ర యానిమల్ ఫౌండేషన్ సంస్థను స్థాపించారు. ఏడుగురు యువకులు పూర్తి సేవాభావంతో ఈ సంస్థను నిర్వహిస్తూ మూగజీవులకు అండగా నిలుస్తున్నారు. వేలాది జంతువులను సంరక్షిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.